PMC ప్రేక్షకులందరికీ హృదయపూర్వక నమస్కారాలు. ఈరోజు shiva tatva గురించి మనకు డీటెయిల్గా ఎక్స్ప్లెయిన్ చేయడానికి మనతో పాటు స్టూడియోలో ఉన్నారు మరెవరూ కాదు, కాకినాడ ప్రాంతంలో ఉంటూ ఎంతో మందిని ఆధ్యాత్మిక మార్గంలోనికి తీసుకువచ్చిన మహోన్నత వ్యక్తి, అలాగే ప్రణవ ఆశ్రమ నిర్వాహకులు శ్రీ సుమిత్రానంద సరస్వతి మాత గారు మనతో పాటు స్టూడియోలో సిద్ధంగా ఉన్నారు. వారిని అడిగి మరిన్ని విషయాలు తెలుసుకుందాం. మాతాజీ గారు నమస్కారం అండి.
నమస్తే.
పిఎంసికి సాదర స్వాగతం అండి. మాతాజీ గారు చెప్పండి, అసలు shiva tatva గురించి చెప్పండి. ఈరోజు చాలా మంచి రోజు కాబట్టి shiva tatva గురించి మన ప్రేక్షకులందరికీ తెలియచేసే ఒక మహోన్నత కార్యక్రమంగా దీన్ని చెప్పుకోవచ్చు కాబట్టి shiva tatva గురించి మొదలు పెడదాం.
శివుడంటే నిరాకార నిర్గుణ స్థితి, లయ స్థితి అన్నారు. లయము అంటే కలయిక, అంటే ఏ కలయిక, దీంతో లయం అవ్వాలి మనం అన్నప్పుడు మీరు మనకి బ్రహ్మ విష్ణు మహేశ్వరులు అంటే బ్రహ్మ సృష్టి, విష్ణు స్థితి, శివుడు అంటే లయము అన్నప్పుడు మీరు ఈ భూమి మీదకి సృష్టించబడ్డారు. అక్కడి నుంచి శరీర పోషణ అంత స్థితికారుడైన విష్ణువు నుంచి ప్రతిదీ మనం రిసీవ్ విష్ణువు అంటే హృదయ కుహర మధ్య కేవల కైవల్యం అని ఎందుకు చెప్పారంటే ఆ హృదయంలో ఉన్న స్థితి ఏదైతే ఉందో దానికి అధిపతి విష్ణువు. మీ నుంచి ఏదైతే బయటకు వస్తుందో అది లయ స్థితి అన్నారు. అయితే అలా లయం అవ్వడం అని అంటే పూర్తి తత్వంలో అయితే కనుక నిరాకార నిర్గుణ స్థితి అంటే మీరు జీవించటము అంటే మీరు జీవిస్తారు. ఎందుకు జీవించటం అని అంటే ఈ జీవితంలో 84 లక్షల జీవరాశుల నుంచి మీరు తెచ్చుకున్న పుణ్యంతో మానవ జన్మ వచ్చింది. ఈ మానవ జన్మలో మీరు చేయాల్సిన పని ఏమిటి అని అంటే ఏ జన్మలోనూ లేని అవకాశము మానవ జన్మలో ఎందుకు వచ్చింది అంటే జన్మరాహిత్యానికి వెళ్ళడానికి. అలా జన్మరాహిత్యానికి ఎవరైనా వెళ్ళేటట్టయితే తప్పనిసరిగా నిరాకార నిర్గుణ స్థితి వెళ్ళాలి.
స్థితి.
వెళ్ళాలి అని అంటే అందుకే మనకి మీకు విష్ణువుకి అలంకారము లేకపోతే రూపము నామము అన్నీ, శివుడి దగ్గరికి వచ్చేటప్పటికి నిరాకారము. అందుకని మీరు దాని మీద ఏమి వేసినా అవన్నీ కిందకు వచ్చేస్తాయి. వట్టి అభిషేకం ఎందుకు అంటే ఆ అభిషేకం నుంచి కూడా ఏది రిసీవ్ చేసుకోరు అని తెలియచేసే స్థితి అది. అంటే మనిషి సృష్టి స్థితి నుంచి దేన్ని అంటించుకోకుండా బంధము లేకుండా విడుదలయ్యే స్థితి.
హ్మ్.
కాశీ మోక్షానికి ఎందుకన్నారనంటే ఎవరైనా సరే శ్మశానంలోకి వెళ్ళాల్సిందే. కాశీలో శ్మశానంలోనే శివుడు కూడా ఉన్నాడు.
హ్మ్. హ్మ్.
అందుకని బయట మీరు ఎక్కడ శ్మశానానికి వెళ్ళనివ్వరు.
హ్మ్.
కాశీలో అయితే కనుక ఆ ఘాట్లో నుంచుని అక్కడే చూసినప్పుడు వైరాగ్యం వస్తే ఇలాగే శివుడినే చేరుకోవాలని.
హ్మ్.
తర్వాత మనం బూడిద అవుతాము అన్నప్పుడు మన మొత్తం ఏమీ మిగలదు.
హ్మ్.
మనకి విభూతి ఏం తెలియచేస్తుంది అని అంటే ఇలా భస్మము, నువ్వు ఇలా భస్మం అవుతాయి.
హ్మ్.
ఆ భస్మాన్ని రాసుకుంటే తెలియచేసే తత్వం ఏంటంటే ఎప్పటికైనా నేను ఇలాగే భస్మం అవుతాను.
హ్మ్. ఓహ్!
అందుకని శివుడు శ్మశానంలో ఉంటాడని చెప్పారు.
హ్మ్.
శ్మశానంలో బూడిద రాసుకుంటాడంటే భస్మధారి అయి ఉంటాడు.
హ్మ్.
అలా భస్మధారి అయి ఉన్న స్థితి ఏదైతే ఉందో అది లయ స్థితి అన్నారు.
హ్మ్.
అటువంటి లయ స్థితి ఏదైతే ఉందో అది శివస్థితి.
హ్మ్.
తత్వం అదే చెప్తోంది.
హ్మ్.
కాబట్టి మనం శివుణ్ణి ఆరాధించేటప్పుడు తెలుసుకోవాల్సిన విషయం ఏంటంటే నేను నీలో ఐక్యమవుతాను.
హ్మ్.
ఐక్యం అవడానికి శివతత్వం, అది శివతత్వం.
ఓకే. అమ్మ, మరి నిరాకార నిర్గుణ స్థితికి మాలాంటి సామాన్యులు చేరుకోవాలంటే ఏం చేయాలమ్మా?
తప్పనిసరిగా సాధన చేయాలి.
సాధన చేయాలి.
సాధన చేయాలి.
హ్మ్.
సాధనలో కూడా బంధ విమోచనము, ఆత్మోన్నతి వైపు ప్రయాణం చేసే సాధనలు చేయాలి.
హ్మ్. హ్మ్.
అలా చేయగలిగితే తప్పించి నిరాకార నిర్గుణ స్థితికి రాలేరు.
హ్మ్.
ఎందుకంటే సాకార సగుణంలో మనిషికి చాలా ఉత్సాహం ఉంటుంది.
హ్మ్.
నిరాకార నిర్గుణంలో తన వైపుకి లోపలికి వెళ్ళేటప్పుడు పూర్తిగా బయట బాహ్య ప్రపంచం నుంచి ఆంతర ప్రపంచం వైపు జర్నీ చేయాల్సి ఉంటుంది.
హ్మ్. హ్మ్.
అలా జర్నీ చేసేటప్పుడు ఒకేసారి ఆ చేంజ్ని తట్టుకోలేరు మనుషులు.
హ్మ్.
అందుకని తప్పనిసరిగా ఒక గురువు లేకపోతే దానికి సంబంధించిన ఏ ఏ సాధనలు చేస్తారో ఆయా సాధనల వైపు వైరాగ్యము కోసం వెళితే తప్పించి నిరాకార నిర్గుణ స్థితికి రాలేరు.
హ్మ్.
నామరూపాలని కట్ చేసుకుంటూ బంధ విమోచనం వైపు ప్రయాణం చేయడానికి, తానెవరో తెలుసుకోవడానికి జర్నీ చేస్తే నిరాకార నిర్గుణ స్థితికి వెళ్తారు.
హ్మ్. హ్మ్. ఓకే. మరి అంటే ధ్యాన సాధన ద్వారా కూడా నిరాకార నిర్గుణ స్థితికి చేరుకోవచ్చా అమ్మా?
ధ్యానంలో ఉన్న ఇంపార్టెన్సే అది.
హ్మ్.
ఎందుకంటే పూజ జపము అన్నింటిలో నామరూపాలకి ఆరాధన ఉంది.
హ్మ్.
ధ్యానానికి వచ్చేటప్పటికి మీలోకి మీరు వెళ్ళడం అనేది ఉంది.
హ్మ్.
అందుకని ధ్యానము మంచి ఉపాయం.
హ్మ్.
నిరాకార నిర్గుణ స్థితికి రావడానికి ధ్యానం ఉపాయం.
హ్మ్.
అయితే ధ్యానం చేసేటప్పుడు కూడా ఏది వచ్చినా అది రిసీవ్ చేసుకోకుండా మీ లక్ష్యం ఏదైతే ఉందో దాని వైపే జర్నీ చేసినప్పుడు మాత్రమే వెళ్ళగలుగుతారు.
హ్మ్.
ధ్యానంలో చాలా వరకు అనుభవాల్లో ఆగిపోతారు. అలా ఆగిపోకుండా ఇంకా లోతైన జర్నీ చేసినప్పుడు మాత్రమే ధ్యానంలో కూడా నిరాకార నిర్గుణ స్థితికి వెళ్తారు. అందుకే మన పెద్దలు ఏర్పాటు చేసింది ఏంటంటే ఇంద్రియ నిగ్రహము అంటే పూర్తిగా యోగం అంటే కలయిక. ఆ రోజు మనం శివుడితో కలయటము అని అంటే తప్పనిసరిగా ఆ రోజు ఉపవాసం పెట్టారు. ఎందుకు ఉపవాసం పెట్టారు అని అంటే ఆయనతో మనం వాసము, నివాసం ఉండడం కోసం. ఆహారం తీసుకునేటప్పుడు ఇంద్రియాలన్నీ కదులుతాయి, మనస్సు రుచుల కోసం వెంపర్లాడుతూ ఉంటుంది. కాబట్టి పూర్తిగా మనము అన్నింటినీ త్యజించి పూర్తిగా టోటల్గా ఇంద్రియ నిగ్రహంతో శివుడితో యోగము అంటే కలయిక కోసము, అది వాసమన్నా యోగమన్నా రెండు ఒకటే, ఉండడం కోసము shivaratri యొక్క విశిష్టత, ప్రాధాన్యతగా చెప్పొచ్చు.
ప్రాధాన్యతగా చెప్పుకుంటున్నారు. ఓకే. అమ్మ, కొంతమంది jaagaram చేస్తారు కదా, వాళ్ళు కొంతమంది టెంపుల్స్లో jaagaram చేస్తారు, కొంతమంది ఇంట్లో పూజా మందిరంలో ధ్యానం చేస్తూ సాధన ద్వారా జాగరణ చేస్తూ ఉంటారు. నిజంగా ఏం చేస్తే జాగరణ అనేది జరుగుతుంది, ఎలా చేయాలమ్మా?
జాగరణ అంటే జాగృతి అండి. దేన్ని జాగృతి చేయాలి, దేన్ని జాగృతి చేయాలో తెలియాలి ముందు. అంతేగాని జాగరణ అంటే మా చిన్నప్పుడైతే ఒక టిక్కెట్కి 3 సినిమాలు 2 సినిమాలు అని అంటే జాగరణ చేసేవాళ్ళం మేము, మాకు తెలియదు.
ఓకే.
ఎందుకు అంటే సినిమాలు చూడొచ్చు.
ఓకే. ఇప్పుడు కూడా కొంతమంది అలాగే స్పెండ్ చేస్తున్నారులెండి.
పెద్దవాళ్ళు ఏదో భజన చేస్తారు, ఇప్పుడు కూడా అలాగే స్పెండ్ చేస్తారు, టీవీల దగ్గర కూర్చుంటారు, spiritual కార్యక్రమాలు వింటూ ఉంటారు.
అవునమ్మా.
మేము భక్తి కార్యక్రమాలే విన్నాము కదా అంటారు. లేదంటే కనుక పెద్దవాళ్ళు bhajans ఏవో చేసుకునేవారు, వాళ్ళు bhajans చేసుకునేవారు. ప్రొద్దుటి నుంచి ఉపవాసం ఉండి bhajans చేస్తే కొంచెం హుషారుగా ఏమైనా ఉండేదేమో, లేదంటే కనుక నిద్ర వచ్చేస్తూ ఉంటుంది. అందుకే తెలియాలి. ఏం తెలియాలి అని అంటే జాగరణ అంటే ఏంటో తెలియాలి. జాగరణ అంటే జాగృతి అంటే ఏది జాగృతి అవ్వాలి అని అంటే నీ కర్తవ్యము, ప్రథమ కర్తవ్యము, నీ జన్మరాహిత్యానికి నువ్వు ఎలా జాగృతి అవ్వాలి అంటే చెప్పాము, ఇంద్రియ నిగ్రహం అని చెప్పాము. ఇంద్రియ నిగ్రహం ప్రొద్దుటి నుంచి మీరు ఉపవాసం ఉన్నప్పుడు ఏమవుతుంది అని అంటే ఆహారం నుంచి మనకి తమస్సు రజస్సు వస్తుంది. ఆ రెండు రాకుండా ఆపుతుంది అది. రాత్రి అయ్యేటప్పటికి జాగరణ అన్నప్పుడు ఆ జాగృతి అని అంటే మనలో ఉండే దివ్యత్వము, దైవత్వము పైకి తీసుకురావడానికి, పైకి మీన్స్ మనకి తెలియడానికి.
ఆ కనెక్షన్ భగవంతుడితోటి మనకు ఆ కనెక్షన్ అన్నప్పుడు మీరు ధ్యానం చేస్తారా, జపం చేస్తారా, bhajans చేస్తారా, ఏం చేస్తారు అనేది చూసుకుని సామూహికంగా మీరు చేసేటప్పుడు ఏంటంటే మనస్సు ఫోకస్ పక్కకు వెళ్ళిపోతుంది. గుళ్ళకు వెళతారు, టెంపుల్స్లోకి జాగరణ చేస్తారు. చేసినప్పుడు ఏమవుతుంది అని అంటే ఎవరు వచ్చారు, ఎవరు కూర్చున్నారు, ఎవరు కదిలారు, పూర్తిగా శివుడి మీద లగ్నం కాదు, లగ్నం అవ్వదు మనస్సు. కాబట్టి లగ్నం అవ్వాలి అని అంటే తప్పనిసరిగా మనకి మనం సింగిల్గా కూడా చేసుకుంటేనే మంచిది. మనకి మనం ఇంట్లోనో లేకపోతే నిజంగా టెంపుల్కి వెళ్ళినప్పుడు దర్శనం చేసుకుని వచ్చి మనం ఇంట్లో కూర్చుని ఆ జాగరణ అంటే ఎరుక. ఏ ఎరుక అంటే నీలో ఉండే దివ్యత్వం అంటే ఏమిటి, దాని మీద నేను ఎంత ఫోకస్ చేయగలుగుతున్నాను, నా మనస్సుని ఎంతసేపు నేను ఎరుకలో ఉంచగలుగుతున్నాను. నిద్ర రాకుండా ఉండడానికి ఏవో ప్రయత్నాలు చేస్తూ ఉంటారు, అలా కాదు. నిద్ర రాకుండా నేను నాకు నేను ఆపగలగాలి, దాన్ని జాగృతి అన్నారు. అంటే నాకు నేను నా ఇంద్రియాలన్నింటినీ కంట్రోల్ చేస్తూ మనస్సు పూర్తిగా మీరు ఎక్కడ ఫోకస్ చేస్తారో అక్కడ మాత్రమే నిలిపి ఉండేటట్టు ఒక ఎరుకలో ఉండడము జాగరణ. ఆ ఎరుక అనేది కావాలి. అంతేకాని ఆ రోజు గడవడం, ఆ రాత్రి ఎలాగోలాగా నిద్ర రాకుండా ఆపడము జాగృతి కాదు. మరునాడంతా పడుకోవడం జాగృతి కాదు. ముందు ఏం చేస్తారంటే ఈ డే అంతా కూడా గడిపి మరునాడు టోటల్గా ఆ డేని స్మాష్ చేసేస్తారు,
కంప్లీట్ స్లీపింగ్ అవర్స్ కింద తీసేసుకుంటారు,
స్లీప్ వేసేస్తారు. ఇది చాలా పొరపాటు. ఏదైనా కావాలంటే ఒక గంట రెస్ట్ తీసుకోవాలి తప్పించి మరునాడు యాక్టివిటీ పూర్తిగా ఆపేస్తే దాన్ని జాగృతి అనరు. మీలో ఉండే తమస్సును తగ్గించటానికి మన పెద్దలందరూ కూడా ఏర్పాటు చేసినవి ఇవన్నీ. సాధనకి తప్పనిసరిగా తమస్సు తగ్గాలి. ఆ తమస్సు తగ్గించుకోవడం కోసం, భగవంతుడికి దగ్గర కావడం కోసం, మనల్ని మనం టెస్ట్ పెట్టుకోవడం కోసం ఇటువన్నీ ఏర్పాటు చేశారు.
అమ్మ, చాలా మంది అంటూ ఉంటారు సంవత్సరంలో ఒక్కరోజు చేసేస్తే మనకి సంవత్సరంలో ఉన్న పాపాలన్నీ పటాపంచలైపోతాయని. నిజంగా పాపాలకి ఇప్పుడు చేసే జాగరణకి సంబంధం ఉంటుందా అమ్మ?
ఉండదండి.
ఎలా చూడాలి, ఏ కోణంలో చూడాలి?
ఉండదు, అలా ఉండదు. బ్యాంకులో మీరు ఒక డిపాజిట్ వేసుకున్నారు, 10 లక్షలు వేసుకున్నారు అనుకుందాం. నా 10 లక్షలు ఉన్నాయి కదా అని చెప్పి 1 లక్ష రూపాయలు తెచ్చుకుంటానన్నారు అనుకోండి, మొత్తం విత్డ్రా చేసుకోవాలి. ఒక లోను 1,00,000 రూపాయలు తెచ్చుకున్నారనుకోండి, నా 10 లక్షలు ఉన్నాయి కదా దాంట్లో చూసుకుంటే కుదరదు. మీరే విత్డ్రా చేసి తెచ్చుకోవాలి, లేదా లోన్ తెచ్చుకున్నారనుకోండి, విత్డ్రా చేసి లోన్ కట్టాలి.
తప్పించి ఇక్కడ 10 లక్షలు ఉన్నాయి కాబట్టి ఇక్కడ ఇంత పాపం ఉంటే దీనికి దీనికి సమానం అవుతుందని బయటే మీరు అనట్లేదు కదా. మరి చేసిన పాపాలు ఎలా తొలుగుతాయండి? ఆ ఒక్కరోజు పాపం చేయకుండా ఉంటారు.
ఆ ఒక్కరోజు పాపం చేయకుండా ఉండడానికి ఆ ఒక్కరోజుని పెట్టారంటారా?
అంతే, ఆ ఒక్కరోజు పాపం తొలగుతుంది. ఎందుకని ఆ ఒక్కరోజు మీరు అంటే పాపం అంటే మానసికము, కాయము, వాక్కు, చేష్ట, 3 రకాలు చేస్తాం కదా. ఆ ఒక్కరోజు మీరు మాట్లాడేటప్పుడు ఎవరిని ఇబ్బంది పెట్టకుండా ఉండొచ్చు కాక శివుడి మీద ధ్యాస ఉంటుంది కాబట్టి చేసే క్రియ అంతా కూడా పూజ చేస్తారు కదండి. సో మనస్సులో ఆలోచన అంతా కూడా దైవం మీద ఉంటుంది కాబట్టి ఆ రోజు పాపం అవ్వదు. కాబట్టి పాపాలు తొలగడం అంటే ఆ రోజు పాపం తొలగుతుంది.
ఓకే,
ఇది తప్పనిసరిగా ఇది తెలుసుకోవాలి ప్రజలందరూ కూడా. తెలియట్లేదు. ప్రజలందరూ ఏమనుకుంటున్నారంటే ఎన్ని పాపాలైనా చేయొచ్చు, వెళ్ళి ఒక గంగలో మునక వేసి వచ్చేస్తే పాపం తీరుతుందనో, లేకపోతే ఇలా ఒకటి చేస్తే పాపం తీరుతుందనో అనుకుంటున్నారు. ఆ అవేర్నెస్ కావాలి. పూర్వం పూర్తిగా వాళ్ళకి తెలియదు కాబట్టి వాళ్ళకి పాప భీతి అనే ఒక భయం పెట్టారు. అందుకే వాళ్ళు జాగ్రత్తగా ఉండేవారు.
ఇప్పుడు అది లేదంటారా?
ఇప్పుడు అది ఏమైందంటే ఎన్నైనా చేసుకో, స్వేచ్ఛ విచ్చలవిడితనం అయింది. ఎన్నైనా చేసుకో, కానీ వెళ్ళి కొబ్బరికాయ కొట్టొచ్చి మొత్తం పోగొట్టేసుకోవచ్చు, ఒక shivaratri చేసి పోగొట్టుకోవచ్చు అనేది మధ్యలో కొంతమంది మధ్యవర్తిత్వం చేసి పెట్టిన పనులు ఇవన్నీ.
గుళ్ళో దీపారాధన చేసి ఆ పాపాన్ని పోగొట్టుకోవచ్చు
పెళ్లి చేసినప్పుడు మధ్యవర్తిత్వంలో వాళ్ళు అబద్ధాలు చెప్పి మొత్తం మీద పెళ్లి చేసేస్తారు. తర్వాత వాళ్ళు వాళ్ళు కొట్టుకున్నప్పుడు తెలుస్తుంది ఇవన్నీ. అలా భగవంతుడికి భక్తుడికి మధ్యలో మధ్యవర్తిత్వం అనేది ఒకటి ఏర్పాటు అయిపోయింది. అలా కాకుండా అందుకే ఈ జాగరణలో జాగృతి అవ్వమంటున్నాం.
ఓకే.
జాగృతి అవ్వడం అని అంటే నీలో నువ్వు నీ ఎరుకతోటి నీలో ఉండే దివ్యత్వం ఏంటి, దైవత్వం ఏమిటి, మనం చేయాల్సిన పనులేమిటి, ఏం చేస్తే జన్మరాహిత్యానికి వెళ్తాం, ఏం చేస్తే పాపం వస్తుంది, ఏం చేస్తే పుణ్యం వస్తుంది తెలియాల్సి ఉంటుంది. ఈ ప్రతి పండుగ మనకి కాలం మారినప్పుడు వస్తుంది. shivaratri అంటే శీతాకాలం కాదు, శీతాకాలం వెళ్ళిపోతున్నప్పుడు శివ శివ అంటూ చలి వెళ్ళిపోతుందని చెప్పారు. కాలం మారినప్పుడు చేంజ్ వస్తుంది, వాతావరణంలో చేంజ్ వస్తుంది. వాతావరణంలో చేంజ్ వచ్చేటప్పుడు తప్పనిసరిగా దైవారాధనలో మీరు ఉంటే ఆ చేంజ్ని, ఆ వైబ్రేషన్స్, దైవారాధనలో ఉండే వైబ్రేషన్స్ ఆ చేంజ్ని తట్టుకోవడానికి ఒక ఎనర్జీ స్టార్ట్ అవడం కోసం మన ఋషులు మునులు ఇంత కృషి చేసి ఏర్పాటు చేశారు. మామూలుగా కృషి చేయలేదు వాళ్ళు. లోపల ఇన్నర్ సైన్స్ వాళ్ళంతా కూడా అంతర వికాసము, మానసిక ప్రశాంతత, ఈ రెండింటి కోసమే కృషి చేశారు. ఎంతో తపస్సు చేసి, తపించి తపస్సు చేసి మనకి డిజైన్ చేసిన జీవన విధానం ఇదంతా కూడా. అలాంటి జీవన విధానాన్ని పక్కన పెట్టేశాం.
పూర్తి అనారోగ్యము, మానసిక ప్రశాంతత లేకపోవడం. అందరికీ డబ్బు ఉంటుందండి, లేనిదల్లా మనస్సు అంతే కదా.
అంటే ఆ మనశ్శాంతిని పొందాలంటే ఇటువంటి ప్రత్యేక కార్యక్రమాల్లో పాల్గొనాలా?
తప్పనిసరిగా పాల్గొనాలి. పాల్గొన్నప్పుడు ఆ డేలో ఇంక నుంచి వాతావరణ మార్పుకి నా శరీరము స్ట్రాంగ్ చేసుకోవడానికి, శుద్ధి చేసుకోవడానికి. మీరు ఉపవాసం ఉన్నప్పుడు శుద్ధి చేసుకుంటుంది లోపల. రాత్రి జాగరణ ఉండి భగవంతు నామంలో ఉన్నప్పుడు, లేకపోతే ధ్యానంలో ఉన్నప్పుడు, లేకపోతే జపంలో ఉన్నప్పుడు మనస్సు శుద్ధి అవుతుంది.
అమ్మ, కొంతమంది మౌనవ్రతం చేయడం వల్ల ఉపయోగం ఏంటి ఈ రోజున పర్టికులర్గా?
మీ నుంచి శక్తి మాట ద్వారా వెళ్ళిపోతూ ఉంటుంది, ఆలోచన ద్వారా వెళ్ళిపోతూ ఉంటుంది, చేష్ట ద్వారా వెళ్ళిపోతూ ఉంటుంది. మౌనం ఎప్పుడైతే పాటించారో మనస్సు కొంచెం ఆగిపోతుంది. ఒకటి, మాట ద్వారా వెళ్ళే శక్తి ఆగిపోతుంది. కాబట్టి మౌనానికి విశిష్టత ఏంటనంటే, ఎట్టి పరిస్థితుల్లో మనం ఏదైనా ఎక్స్ప్రెస్ చేయాలనుకున్నా అది ఆపేసుకుంటాం కదా, ఆ ఎమోషన్ కూడా లేవకుండా ఉంటుంది. అందుకని మౌనం అంటే మాట మౌనం ఎందుకనంటే మనస్సు మౌనం కోసం. మాట మౌనము మనస్సు మౌనం కోసం. అంతేగాని పేపర్ మీద మీరు రాసుకుంటూ కూర్చుంటే దాన్ని మౌనం అనరు. అవసరానికి మనం వాడుకున్నదే తప్పించి మాట్లాడట్లేదు, కానీ మనస్సుని ఉపయోగిస్తున్నారు.
అవునమ్మా, అవును.
మనస్సుని ఉపయోగించకుండా ఉండే మౌనం ఏదైతే ఉంటుందో దాని మీద ఎక్కువ ఫోకస్ చేయాల్సి ఉంటుంది. అందుకని ఇప్పుడు ఇలాంటి కార్యక్రమాలు పెట్టినప్పుడు మీరు అన్ని పనులు ఆపుతారు. గృహస్థులకి బోల్డు వ్యవహారాలు ఉంటాయి. పండగల పేరు చెప్పి ఆ వ్యవహారాలన్నీ స్టాప్ అవుతాయి. స్టాప్ అయినప్పుడు సగం పోయిందండి, ఆలోచన సగం పోతుంది అని మనం భగవంతుడికి ఇవ్వాలనుకున్నప్పుడు మీరు సమర్పించేది ఏముంటుందండి? అన్నీ ఆయన ఇచ్చినవే కదా. కొబ్బరికాయలు, అరటిపళ్ళు అన్నీ ఆయన ఇచ్చినవి, పువ్వులు ఏదైనా సరే అన్నీ ఆయన ఇచ్చినవి. నేను ఇవ్వగలిగింది ఏంటి అంటే నా జాగ్రత్తతోటి నా నుంచి, అంటే నా కాలము, నా ఎమోషనల్స్ అన్ని కంట్రోల్ చేసుకుని పూర్తిగా ఫోకస్, నా ఫోకస్ ఏదైతే ఉందో అది కదా నేను ఇవ్వాలి. కాబట్టి ఈ రెండు నేను, నా కాలము, నా సమయము, నా పుణ్యము, నా సమయము కదా, నా సమయము అలాగే నా ఎమోషనల్స్ అన్నీ డ్రాప్ చేస్తాను భగవంతుడి కోసం అని మీరు డ్రాప్ చేస్తే మౌనం. అలా డ్రాప్ చేయగలగాలి. అది అప్పుడు మనము మన మౌనంతో ఒక సమర్పణ, అంటే మీ నుంచి స్వయంగా వస్తుంది, అది బయట నుంచి రావట్లేదు. అన్ని పుష్పాలు ఇచ్చిన, కొబ్బరికాయలు ఇచ్చిన, అరటిపళ్ళు ఇచ్చిన, అగరబత్తులు ఇచ్చిన, హారతులు ఇచ్చిన అన్నీ బయట నుంచే ఇస్తున్నారు. మరి మీ నుంచి ఏమిస్తారు? కాబట్టి నా ఇంద్రియ నిగ్రహంతో, నా కంట్రోల్ తోటి ఈరోజు భగవంతుడికి కంప్లీట్గా నన్ను నేను సమర్పించుకుంటాను. అది మౌనం. నిద్ర అన్నింటికంటే మనిషికి చాలా హాయినిస్తుంది. అటువంటి హాయిని వదిలేసి జాగరణ చేస్తాను.
నిజంగా స్వామివారు ఇవన్నీ తీసుకోవాలని అనుకుంటారా?
ఆయన అనుకోరు, మనమే అనుకున్నాం.
ఎందుకు? భగవంతుడి దగ్గరికి వెళ్ళడం కోసం మనం అనుకుంటున్నాం, కానీ తీసుకుంటాడు. ఆయన కావాలని ఆయన అనుకోవట్లేదు, కానీ శివుడు బోలాశంకరుడు అని చెప్పారు. ఎందుకు అని అంటే చాలా ఈజీగా రిసీవ్ అవుతాడు. కాబట్టి మీరు చేస్తున్నప్పుడు భక్తుడి యొక్క కృషిని తప్పనిసరిగా రిసీవ్ చేసుకుంటాడు. అందుకోసం మనం అంటే
తర్వాత వచ్చే పుణ్యాల గురించి లేకపోతే ఇది చేస్తే, ఈ కర్మ చేస్తే నా వర్తమానం లేకపోతే భవిష్యత్తు బాగుపడుతుంది అనే ఉద్దేశంతో ఏ కార్యము చేయకూడదు అని అంటారు.
అవును,
పర్టికులర్గా దేవుని విషయంలో మరి ముఖ్యంగా.
దేవుడి విషయంలో. ఎందుకనంటే అన్నీ ఇచ్చాడు ఆయన, ఇంకా మళ్ళీ ఉద్దేశాలు ఎందుకండి? ప్రారబ్ధానుసారము ఇయ్యబడిన శరీరము, ఇయ్యబడిన పరిస్థితులు, నువ్వు తెచ్చుకున్నవే నీకున్నవి. అయితే ఈ ప్రారబ్ధాన్ని తట్టుకునే శక్తినిమ్మని ప్రార్థించటం సుఖం, అది కరెక్ట్ కూడా. ఈ ప్రారబ్ధాన్ని తప్పించేసి నాకేదో కొత్తది కావాలనుకోవడం కోరిక.
ఆ కోరికలను జయించాలంటే ఇటువంటి కార్యక్రమాల్లో
జయించాలంటే తప్పనిసరిగా పాల్గొవాల్సి ఉంటుంది. తప్పనిసరిగా అలాంటి కోరికలు మనం జయించాలి అని అనుకుంటే కనుక భగవంతుడి సమక్షంలో నన్ను నేను సమర్పించుకోవాల్సి ఉంటుంది. సరెండర్ అంటాం. నా తనువు, నా మనస్సు, నా బుద్ధి, నా శరీరము అన్నీ సరెండర్ అవ్వడము. అలా సరెండర్ అవ్వాలి అనే జాగృతి కావాలి. అప్పుడే మన మనస్సు నిలబడుతుంది. లేకపోతే ముందే ప్రొద్దుటి నుంచి అమ్మో ఉపవాసం ఉండాలా, అమ్మో జాగరణ ఉండాలా, అమ్మో నైట్ అంతా ఉండాలా అని లోపల మనకు అనిపిస్తూనే ఉంటుంది. వీటన్నింటినీ తగ్గించాలి అని అంటే కనుక మనకి జ్ఞానం కావాలి, ఆ అవేర్నెస్ కావాలి. ఆ అవేర్నెస్లో మనం ఆ జ్ఞానంతో మనము చేస్తే దాన్ని జాగృతి అన్నారు.
ఇంకొంతమంది ఏం చేస్తారు, శివనామ స్మరణలు చేస్తారు, సహస్రనామము, అష్టోత్తరాలు చదువుతూ ఉంటారు. ఇలాంటివి చేయడం వల్ల ఏం జరుగుతుందమ్మా?
మన పూర్వీకులు లోపల అంతర వికాసం అన్నాము. అప్పట్లో పూర్తిగా వాళ్ళు తపస్సు చేసి ఏ ఆర్గాను ఎక్కడ పనిచేస్తుంది, ఎలా పనిచేస్తుంది ఇవన్నీ కనిపెట్టారు. అప్పుడు వైద్యం లేదండి, మంత్రంతో వైద్యం. మంత్రంతో ప్రతి ఆర్గాన్ని కదిపేవారు. వాళ్ళు కనిపెట్టిన మంత్రాలు ఇవన్నీ కూడా. ఏదైతే అష్టోత్తరము, శతనామావళి ఇవన్నీ చేసినప్పుడు ఆ మంత్రశక్తి అని అంటే ఆ మంత్రం చేసినప్పుడు ఆ ఆర్గాన్స్ యాక్టివేట్ అయినప్పుడు ఒక ఉద్దీపన వస్తాయి. దాని నుంచి బోల్డ్ రకాలైన ఎనర్జీస్ వస్తాయి. ఆ ఎనర్జీస్ కోసము మనకి ఏర్పాటు చేశారు ఇవన్నీ. మీరు ఏ మంత్రాలు తీసుకోండి, ఏది చేయండి, తప్పనిసరిగా మనకి మంత్రం మీరు పూర్తి చేసిన తర్వాత సరిగ్గా గమనిస్తే కనుక ఆ ఎనర్జీస్ ఉంటాయి, హుషారు ఉంటుంది, ఉత్సాహం ఉంటుంది.
ఆర్గాన్స్ అన్నీ కరెక్ట్గా యాక్టివేట్ అవుతాయి, అందుకోసం పెట్టారు. సో మీరు ఇలా ఎప్పుడైతే రాత్రి జాగరణ చేసేటప్పుడు రెండు రకాలు, ఒకటి మంత్రంతో మనకి తప్పనిసరిగా ఒక ఎనర్జీ, రెండవది మీ మనస్సుని మీరు తెలియకుండానే కంట్రోల్ అయిపోతుంది, అందుకోసం ఈ మంత్రాలు.
Right, thank you so much అమ్మా. మా స్టూడియోకి వచ్చి శివతత్వం గురించి చాలా చక్కగా వివరించారు. ధన్యవాదాలమ్మా.
నమస్తే ప్రేక్షకులందరికీ నమస్తే.
చూశారు కదా వ్యూవర్స్, శ్రీ సుమిత్రానంద సరస్వతి గారి మాటల్లో శివతత్వం యొక్క విశిష్టత. మరో గెస్ట్తో మళ్ళీ కలుసుకుందాం. అంతవరకు చూస్తూనే ఉండండి పిఎంసి. నమస్కారం.